మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ birthday రోజున వాళ్ళ పేరుతో ప్రత్యేకంగా birthday సాంగ్ అనేది ప్రజెంట్ చేయాలనుకుంటున్నారా? అయితే కనుక ఇప్పుడు నేను పరిచయం చేయబోతున్న వెబ్సైట్ యూస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ మనకి birthday song with names.com అనే వెబ్సైట్ నుంచి మనకి దీంట్లో ప్రీ డిఫైన్డ్ హిందీలో different different birthday songs available అవుతూ ఉంటాయి. సో ఆల్రెడీ బై డిఫాల్ట్ చాలా నేమ్స్ మీకు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ ఆల్ఫాబెటికల్గా చూస్తే కనుక బాగా పాపులర్ అయిన రకరకాల నేమ్స్ అనేది దీంట్లో ఆర్య అని చెప్పేసి అని, అబ్బాస్ అని చెప్పేసి, నక్షత్ర అని చెప్పేసి రకరకాల నేమ్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను శ్రీధర్ అనే నేమ్ని వెతుకుతూ ఉన్నాను. సో వన్స్ శ్రీధర్ అనే నేమ్ని వెతికిన తర్వాత చర్చ్ అనే బటన్ ప్రెస్ చేసామంటే కనుక ఆటోమేటిక్గా దానికి సంబంధించి ఒక birthday సాంగ్ అనేది ఇక్కడ అవైలబుల్ అవుతుంది. సో దీన్ని మనం ఇక్కడ డైరెక్ట్గా వినొచ్చు, లేకపోతే కనుక అంటే ఇలా వినేటప్పుడు కొంత ఒక కమర్షియల్ యాడ్ అనేది దీంతో ఉంటూ ఉంటుంది. సో దీన్ని మనం 50 రూపాయలకు పర్చేజ్ చేయొచ్చు. సో మనకి విన్న తర్వాత నచ్చితే కనుక దీన్ని మనం పర్చేజ్ చేసేసి అవతల వాళ్ళు ప్రజెంట్ చేయొచ్చు. సో ఒకవేళ మనకి కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్ ఉన్నా కూడా ఇబ్బంది లేదనుకుంటే కనుక మనం లెజెండ్ అనే బటన్ ప్రెస్ చేసి ఏదైనా సౌండ్ రికార్డర్ అప్లికేషన్ ద్వారా మనం దాన్ని రికార్డ్ చేసేసుకొని అవతల వాళ్ళకే పంపించుకోవచ్చు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా పర్టికులర్ సాంగ్ని వింటే కనుక
BirthdaySongsWithNames.com.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Sridhar. Happy birthday to you. From good friends and true, from old friends and new. May good luck go with you and happiness too.
చూశారు కదా, మనకి birthday సాంగ్స్ అనేది మనం సెలెక్ట్ చేసుకున్న నేమ్తో పాటు ఆటోమేటిక్గా అక్కడ ప్లే అవుతూ ఉన్నాయి. సో ఇలాగా ఎవరికైనా కానీ మీకు ఆత్మీయులకి birthday సాంగ్స్ని ప్రజెంట్ చేయాలంటే కనుక ఈ పర్టికులర్ వెబ్సైట్ యూస్ఫుల్గా ఉంటుంది. Thank you so much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.